ఆదివాసీ గ్రామాల్లో పర్యటించి ప్రజా సమస్యలను నేరుగా పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలుసుకున్నారు. ఆదివాసీ గ్రామాల్లో ఆయన బుధవారం స్వయంగా పరిశీలిస్తూ పంచాయతీరాజ్ అధికారులు, రెవెన్యూ అధికారులతో కలిసి పర్యటన చేశారు. ఈ పర్యటనలో తాగునీటి కష్టాలు, అలాగే ఇతర సమస్యలను ఆయన స్వయంగా గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. వేసవిలో తాగునీటి సమస్య లేకుండా ఉండేందుకు అన్ని రకాల ప్రణాళికలు సిద్ధం చేశామని, సమ్మర్ ప్రణాళిక సైతం త్వరలో అందుబాటులోకి రాగానే బోర్లు సైతం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఎంపీఓ తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జానంపేట గ్రామంలో గల పరిసర ప్రాంతాలను ఆయన పరిశీలించి అక్కడ తాగునీటి సౌకర్యాన్ని పరిశీలించారు. సుందరయ్య నగర్ గ్రామంలో బోరుబావిని ఏర్పాటు చేసి త్వరలోనే అక్కడ నీరు అందిస్తున్నామని తెలియజేశారు. ట్యాంకులు ఏర్పాటు చేసి ఇంటింటికి తాగునీరు ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు సైతం సిద్ధం చేశామని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఆయన వెంట స్థానిక సెక్రటరీలు పాల్గొన్నారు.